Trump మామకి నోబెల్ ప్రైజ్ వచ్చిందా? ఏడు యుద్ధాలు ఆపేశాను, ఇండియా పాకిస్తాన్ యుద్ధం కూడా నేనే ఆపాను, రష్యా యుద్ధాన్ని ఆపుదామంటే ఇండియా ఒప్పుకోవట్లేదు, వాళ్ళ దగ్గర నుంచి చమురు కొనేసి డబ్బులు విపరీతంగా ఇచ్చేస్తా ఉంది, దాంతో రక్తపు కూడు తింటున్నారు వీళ్ళు అని రకరకాల కారు కూతలు కూశారు ఇండియా మీద. చివరాఖరికి అసీం మునీర్ పాకిస్తాన్ ఆర్మీ జనరల్ బయటకు వచ్చి ట్రంప్ ఆపితేనే యుద్ధం ఆగింది ఇండియాతో అని చెప్పేసి ప్రసన్నం చేసుకునే స్టేజ్కి అయితే వచ్చినాడు. ఇండియా ఒకటి కాళ్ళ దగ్గర వంగదు ఎవరికి కూడా, అదే చేసి చూపిస్తుంది ఇండియా. ట్రంప్ లక్ష సార్లైనా సరే ఇండియా చైనా పాకిస్తాన్ యుద్ధం నేనే ఆపానంటే మూడో వ్యక్తి ప్రమేయం ఎక్కడా కూడా లేదు, మా అంతటి మేమే ఆపాం, వాళ్ళు మా కాళ్ళ బేరానికి వచ్చారు, వాళ్ళు దిక్కుతోచిన స్థితిలో వాళ్ళ ఎయిర్ బేస్లు మొత్తం కూడా కొట్టేస్తే, వాళ్ళ న్యూక్లియర్ న్యూక్లియర్ బేస్ కి బొక్క పడితే దాన్ని తట్టుకోలేక దేశం తగలబడిద్దని చెప్పేసి గమనించి ఏం చెయ్యాలో తెలియక కాళ్ల బేరానికి వచ్చి అడుక్కుంటే మేము యుద్ధం ఆపాం, మేము మిసైల్స్ విసరడం ఆపాం, బ్రహ్మోస్ పడకుండా ఆగిని అని చెప్పేసి చెప్పినా సరే కాదు, నేనే ఆపా, ఇండియా పాకిస్తాన్ యుద్ధం నేనే ఆపా, దీంతో పాటు ఏడు యుద్ధాలు నేనే ఆపా అని డప్పు కొట్టుకున్నటువంటి ట్రంప్ కి నోబెల్ ప్రైజ్ ఇచ్చేటటువంటి కమిటీ ఏదైతే ఉందో చాలా గట్టిగా పెట్టిందని చెప్పొచ్చు. అంటే ఈ నోబెల్ ప్రైజ్ అనేది ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క దాంట్లో ఇస్తారన్నమాట. ఒకటి లిటరేచర్ కావచ్చు, అంటే సాహిత్యానికి కావచ్చు, సైన్స్ పరంగా కావచ్చు, అదేవిధంగా కెమిస్ట్రీ పరంగా కావచ్చు, విద్యా విధానాల మీద కావచ్చు, పీస్ మీద కావచ్చు, ఇలా రకరకాల విధానం మీద ఇచ్చుకుంటూ వెళ్తారనమాట. అలాంటి క్రమంలో ఈసారి పీస్ అంటే అన్ని దేశాల మధ్య ప్రశాంతతని నేనే తీసుకొచ్చాను, ఎలాంటి యుద్ధాలు లేకుండా చేశాను అని గొప్పలు కొట్టుకున్నటువంటి ట్రంప్కి సున్నం పెడతా ఈ రోజున ఈ ఏదైతే ఈ నోబెల్ ప్రైజ్ ఇచ్చేటటువంటి టీం చెప్పిన విషయం ఏంటంటే, వెనుజులా అనే ఒక దేశానికి సంబంధించినటువంటి మరియా కొరీనా మచాడో, ఈమె పేరు వచ్చేసి అనమాట. ఈమెకి ఇవ్వడం అయితే జరిగింది వెనిజులాకి సంబంధించి. వెనిజులా అనేది ఒక దుర్భరమైన దేశం, ఎన్నో ఆర్థిక అస అసమానతల్ని ఎదుర్కొంటున్నటువంటి దేశం, ఈ అమెరికా కారణంగా సర్వం సంకనాకిపోయినటువంటి దేశం. అలాంటి దేశానికి సంబంధించి ఒక ప్రతిపక్ష పార్టీ నేతగా ఉన్నటువంటి ఒక మహిళకు ఇవ్వడం అయితే జరిగింది. అదే సంగతి. నేను ఏడో యుద్ధాలు ఆపాను, డెబ్బై యుద్ధాలు ఆపాను, నేను అది పగలు తీశాను ఇది పగలు తీశాను అంటే కాదు, నువ్వు అనుకునేది వేరు, నీ దేశస్తులు అనుకునేది వేరు, నీ పార్టీ నాయకులు అనుకునేది వేరు ట్రంపు, కానీ ప్రపంచం చేసేది వేరు. ఎందుకో కూడా చెప్తాను. యుద్ధాలను సృష్టించేది వీళ్ళే, ఆయుధాల్ని అమ్ముకునేది వీళ్ళే. అసలు యుక్రెయిన్ రష్యా యుద్ధం ఎలా మొదలైంది? నాటోలో చేరతానంటే నాటోలో చేరితే ఏమవుతుంది? ఉక్రెయిన్ రష్యాకి పెనుముప్పు కాబట్టి ఒప్పుకోలేదు రష్యా. ఆయుధాలు ఇచ్చి ఇంతకాలం ఏ విధంగా చేయగలిగింది యుద్ధం? సరే, పాకిస్తాన్, ఇండియా పాకిస్తాన్ మీద యుద్ధానికి వెళితే పెహల్గామ్ అటాక్ తర్వాత ఆ దేశానికి ఐఎంఎఫ్ దగ్గర నుంచి ఎనిమిది వేల ఐదు వందల కోట్లు, వన్ బిలియన్ ఫండ్స్ రిలీజ్ చేయించింది అమెరికా. ఎందుకు రిలీజ్ చేయించింది? ఈ రోజున వెపన్ డీల్స్ చేస్తా ఉంది అమెరికా. ఎవరితో చేస్తా ఉంది? పాకిస్తాన్ తో చేస్తా ఉంది. చివరాఖరికి మొన్న మన దేశంలోకి రావడానికి ట్రై చేసినటువంటి వాళ్ళ ఫైటర్ జెట్స్ కావచ్చు, వాళ్ళ మిసైళ్లు కావచ్చు, అన్ని కూడా అమెరికా దగ్గర నుంచి కొనుక్కున్నటువంటి పరిస్థితి. అంటే వివిధ దేశాలకు వాళ్ళ యొక్క వెపన్స్ నమ్మి వాటిని యుద్ధంలో వాడుకొని ఆ తరువాత మళ్ళీ కొనుక్కోవడానికి అమెరికా అమెరికా దగ్గరికి వెళ్తే కనుక ఆ దేశానికి సంబంధించినటువంటి మైన్స్ ని, మినరల్స్, రేర్ ఎర్త్ మెటల్స్ ని అన్నిటిని కూడా రాయించుకొని భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి అలాంటి దేశానికి నోబెల్ ప్రైజ్ వస్తుందా? అలాంటి ప్రెసిడెంట్ కి నోబెల్ ప్రైజ్ వస్తుందా? ఒకవేళ వస్తే గిస్తే ట్రంప్ కంటే ముందు నరేంద్ర మోడీ గారికి రావాలి నోబెల్ ప్రైజ్, ట్రంప్ కాదు. ఎందుకంటే మనం ప్రతి ఒక్క చీమ పుట్టలో ఏలు పెట్టం కదా, మన మనం చూసుకుంటాం. ఎవడైనా కొట్టుకుంటా ఉండండి, శాంతంగా ఉండండి రా బాబు అని చెప్తాం, అంతే తప్ప ఆడికి వెపన్స్ ఇచ్చి ఆడిని దోయడం, వీడికి వెపన్స్ ఇచ్చి ఈడిని దోయడం, ఇలాంటి మనం చెయ్యం కదా. సో మొత్తానికైతే వెనిజులాకి సంబంధించినటువంటి అపోజిషన్ లీడర్ ఎంపీ ఈమె వచ్చేసి మరియా కొరీనా మచాడోకు ఈ శాంతి బహుమతి, నోబెల్ శాంతి బహుమతిని అందజేయడం అయితే జరిగింది. ఇది అమెరికాకి అదేవిధంగా వెస్ట్రన్ కంట్రీస్ కి కోలుకోలేని దెబ్బ అని చెప్పొచ్చు. అది మామూలుగా అవమానం కాదు, దీన్ని అవమానం అనకూడదు. అంతకు మించి ఏదైనా పదం ఉంటే కనుక దాన్ని వాడాల్సి ఉంటుంది. అలా కొట్టింది ఈ రోజున నోబెల్ ప్రైజ్. సో మొత్తానికైతే ట్రంప్కి పెద్ద పంగనామం అయితే పెట్టారు.